ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభావందనం తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనాలను మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలోనే బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం నుంచి నేను చదువుతున్నాను. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయవాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడును పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏవనగా, నీ శ్రమలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమయ్యుండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. దేవుని పరిశుద్ధనామానికి స్తోత్రం కలుగుగాక. ఫిలదెల్ఫియా సంఘము దాని మీద నేరము ఏది మోపినట్టుగా కూడా మనకు కనిపించదు. అన్ని సంఘాల మీద ఏదో ఒక నేపము లోపము ఎత్తి చూపించినట్టుగా మనం చూస్తాం. కానీ ఫిలదెల్ఫియా విషయంలో శక్తి మాత్రం కొంచెమే ఉందని చెప్తున్నాడు. ఈ ఫిలదెల్ఫియా సంఘముకు దేవుడు అంటున్నాడు, నేను తలుపు వేస్తే ఎవరు తీయలేరు, నేను తీస్తే ఎవరు వేయలేరు. కాబట్టి నీ కొరకు ఒక తలుపును తీసి ఉంచాను. తలుపు అనగా అవకాశములు, ఆపర్చునిటీస్ అని మనం గమనించాలి. కాబట్టి ఈ సంఘానికి తలుపు అనగా పరలోకానికి తలుపు, పరలోకము నుంచి పొందుకోవలసిన, పరలోకానికి ప్రవేశించవలసిన తలుపును ప్రభు ఈ సంఘానికి తెలిసి తెలిసి తెరిచి ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ యూదులు కాకే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజ వారిని రప్పించు రప్పిస్తానని చెప్తున్నాడు. వీళ్ళందరినీ నీ దగ్గరికి రప్పిస్తానని చెప్తున్నాడు. వారు వచ్చి నీ పాదంలో ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించుతున్నానని తెలుసుకున్నట్లు చేస్తాను. అంటే ఆ సాతాను సంఘము వారు మరి ఈ సంఘము ముందు వారి పాదముల మీద పడినట్లుగా దేవుడు చేస్తానని ఫిలదెల్ఫియా సంఘానికి ఒక చక్కటి ఆధిక్యతను దేవుడు చూపిస్తున్నాడు. పదవ వచనంలో, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివని గైకొంటివి గనుక భూనివాసులను బోధించుటకు లోకమంతటికి రాబో భూనివాసులను శోధించుటకు లోకమంతటికి రాబో శోధన కాలములో నే నేనును నిన్ను కాపాడదనంటున్నాడు. ఒక శోధన సమయం, భయంకరమైన శోధన రాబోతున్నది. ఆ సమయంలో నేను నిన్ను కాపాడుతాను అని ఒక ఒక వాగ్దానాన్ని ప్రభు చేస్తున్నాడు మనం చూస్తున్నాం. పదకొండవ వచనంలో, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరించకుండాను కూడినట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. అనగా నువ్వేదైతే విశ్వాసంలో ఎలాగైతే ముందుకెళ్తున్నావో అది గట్టిగా చేపట్టు, దాన్ని వదలకూడదని చెప్తున్నాడు. జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు అని చెప్తున్నాడు. అంటే ఇదెంత గొప్ప భాగ్యం అంటే దేవుని సన్నిధిలో దావీదు అంటాడు, బయట వెయ్యి దినాల కంటే నీ సన్నిధిలో ఒక గడియ ఎంతో శ్రేష్టమని చెప్తాడు. కాబట్టి ఆ ఆధిక్యత, నా మందిరంలోనే నిన్ను ఒక స్తంభముగా మారుస్తాను, ఇంకా నువ్వు లేకపోతే మందిరం లేదన్నట్టుగా మరి నా మందిరంలో నిన్ను మారుస్తానని చెప్తాడు. మరి పేతురు గ్రంథంలో కూడా వాక్యం చెప్తుంది, మనమందరము సజీవమైన రాళ్ల వలె ఒక ఆలయంగా కట్టబడుచున్నామని అక్కడ వాక్యం చెప్తుంది. కాబట్టి ఇక్కడ మరి అదే మాటను యేసుప్రభు వారు మరి చూపిస్తున్నట్టుగా మనం గమనిస్తాం. అయితే ఇంకొక మాట ఏమంటున్నాడంటే ఇక్కడ పన్నెండవ వచనం చదివినట్లయితే, జయించు వానిని నా దేవుని పర ఆలయములో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను అని చెప్తున్నాడు. ఈ చక్కటి అరుదైన అవకాశం ఫిలదెల్ఫియా సంఘంతో చెప్తున్నాడు. జయించు వానిని ఆ విధంగా పరలోకం యొక్క పేరును తన మీద రాస్తానని చెప్తున్నాడు. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు తన చేవ్రాత చేత రాయబడిన శాసనం, రాయబడ్డ ఆశీర్వాదం ఎవరును చెరపజాలరు. అందుకే అంటున్నాడు, నీ ముందు ఒక తలుపు తెరిచాను, ఆ తలుపు ఎవ్వడూ మూయజాలడని. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా సమస్యలు మనం ఉన్నామేమో యేసయ్యని అడుగుదాం, అయ్యా నువ్వు తలుపు తెరిస్తే ఎవరు మూయలేరు, నువ్వు మూస్తే ఎవరు తెరవలేరు. అయ్యా నా మీదకి వస్తున్న శోధన తలుపు మూసివేయి, నాకు రావాల్సిన ఆశీర్వాదాల తలుపును తెరచి ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలంత విస్తారమైన దేవుని నా మీద కుమ్మరించమని మనం ప్రభువుని వేడుకోవాలి. అటుకృప పరిశుద్ధాత్మ దేవుడు యేసు నామములో మనకు తండ్రి యొద్ద నుంచి దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఫిలదెల్ఫియా సంఘంలో ఉన్న మంచి పేరు సాక్ష్యం మాకు దయచేయండి. అలాగే మరి పరలోకం యొక్క పేరు, మరి నూతన యెరూషలేము యొక్క పేరు, దేవుని పేరు, కొత్త పేరు అయ్యా మాకు దయచేసి ప్రభా, దేవుని మందిరంలో, నీ మందిరంలో మమ్మల్ని ఒక స్తంభంగా మార్చి అయ్యా మరి బయటికి వెళ్లకుండా కాపాడమని ప్రార్థిస్తూ, ఈ నిత్యమైన దీవెన మాకు దయచేయమని ప్రార్థిస్తూ, వందనాలు చెల్లిస్తూ, స్తోత్రం చెల్లిస్తూ, ఈ లోకంలో మీ కొరకు సాక్షిగా జీవించిన కృపతోడుగా ఉంచమని ప్రార్థిస్తూ యేసే పరిశుద్ధ నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.